Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు rvprasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మనం ఫోన్పే లాగా గూగుల్ పే అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి, గూగుల్ పే క్రియేట్ చేసుకున్న తర్వాత దానికి అకౌంట్ అనేది ఎలా యాడ్ చేయాలి, అకౌంట్ యాడ్ చేసిన తర్వాత దానికి యూపీఐ పిన్ ఎలా జనరేట్ చేసుకోవాలి, తర్వాత ఫండ్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, తర్వాత గూగుల్ పే ద్వారానే మనం ఏదైనా కూడా ఫోన్ రీఛార్జ్, తర్వాత కరెంట్ బిల్ ఇటువంటివి కూడా మనం పే చేయొచ్చు. తర్వాత దీని యొక్క QR code కూడా డౌన్లోడ్ చేసే విధానం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది ఫోన్పేనే యూజ్ చేస్తుంటారు, కానీ ఎవరి దగ్గర అయితే గూగుల్ పే లేదో వారికి మాత్రం ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ముఖ్యంగా ఈ యొక్క గూగుల్ పే అప్లికేషన్ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడ నుంచి క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, అందుకే ఇక్కడ ఓపెన్ అని చెప్పేసి వస్తుంది. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ నేను సింపుల్గా ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నా. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ కొన్ని పర్మిషన్స్ అనేది అడుగుతుంది. ఈ యొక్క పర్మిషన్స్ అనేది ఇవ్వాలి. అలో మీద క్లిక్ చేయాలి. అలో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క అకౌంట్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ అనేది ఇస్తున్నా. ఇలా మనం మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత సింపుల్గా కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ అని చెప్పేసి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది అనమాట ఈ యొక్క మొబైల్ నెంబర్కు. ఇక్కడ చూసినట్లయితే ఓటీపీ అనేది ఆటోమేటిక్గా తీసేసుకున్నది. సింపుల్గా మనం ఏం చేయాలంటే not no మీద క్లిక్ చేద్దాం. దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ మనకు ఫస్టే కనిపించింది చూడండి, యాడ్ బ్యాంక్ అకౌంట్. ఈ యొక్క యాడ్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు మన యొక్క ఇండియాలో ఎన్ని బ్యాంక్స్ ఉంటాయి అన్ని బ్యాంక్స్ ఇక్కడ మనకు లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ నేను ప్రజెంట్గా కోటాక్ మహీంద్రా బ్యాంక్ యొక్క అకౌంట్ అనేది లింక్ చేస్తున్నా. ఇలా మనం సెర్చ్ చేసినట్లయితే మనకు మన యొక్క బ్యాంక్ అనేది రావడం జరుగుతుంది. మీ దగ్గర ఏ అకౌంట్ ఉన్నదో ఆ అకౌంట్కు సంబంధించినటువంటి బ్యాంక్ అనేది ఇక్కడ సెర్చ్ చేసినట్లయితే ఆ యొక్క బ్యాంక్ నేమ్ డైరెక్ట్గా ఇలా వస్తుంది అనమాట. సింపుల్గా add Kotak Mahindra bank account అని చెప్పేసి కనిపిస్తుంది కదా, కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత అలో మీద క్లిక్ చేయాలి. అలో మీద క్లిక్ చేసిన తర్వాత అకౌంట్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అనేది ఈ యొక్క మొబైల్లోనే ఇన్సర్ట్ చేసి ఉండాలి. ఆ యొక్క సిమ్ అనేది 1లో ఉందా 2లో ఉందో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నా సిమ్ అనేది సిమ్ నెంబర్ 1లో ఉంది కాబట్టి నేను 1 అనేది సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అలో అని చెప్పేసి వస్తుంది. అలో మీద క్లిక్ చేయాలి. అలో మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అకౌంట్కు లింక్ అయినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే యాడింగ్ బ్యాంక్ అకౌంట్, ఇక్కడ మన యొక్క బ్యాంక్ అనేది యాడ్ అవుతుంది.
ఇక్కడ చూసినట్లయితే చూడండి, బ్యాంక్ అకౌంట్ యాడెడ్. ఇక్కడ మన యొక్క బ్యాంక్ అనేది యాడ్ అయిందనమాట. ఇక్కడ సింపుల్గా మనం ఏం చేయాలంటే కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత UPI number link to Google Pay got it మీద క్లిక్ చేయాలి. తర్వాత లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కు యూపీఐ పిన్ అనేది జనరేట్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా పైన మన యొక్క ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అని చెప్పేసి కనిపిస్తుంది చూడండి, ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మనం యాడ్ చేసినటువంటి బ్యాంక్ అకౌంట్ ఇక్కడ వచ్చేసింది అనమాట. ఇక్కడ సింపుల్గా మనం ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము పిన్ అనేది జనరేట్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నా యొక్క అకౌంట్ అనేది నేను ఫోన్పేలో కూడా యూజ్ చేస్తున్నా కాబట్టి ఫోన్పేలో ఆల్రెడీ నేను యూపీఐ పిన్ జనరేట్ చేశాను అనమాట. యూపీఐ పిన్ జనరేట్ చేసినట్లయితే అదే యూపీఐ పిన్ ఇందులో కూడా వర్క్ అవుతుంది. ఒకవేళ మీకు ఫోన్పేలో ఎక్కడ కూడా మీకు ఈ యొక్క అకౌంట్ లింక్ కాకుంటే గిన మీకు ఇక్కడ సెట్ యూపీఐ పిన్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నాకు ఆల్రెడీ పిన్ ఉంది కాబట్టి ఇక్కడ ఫర్గాట్ యూపీఐ పిన్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. ఈ యొక్క ఫర్గాట్ యూపీఐ పిన్ ద్వారా కూడా మీకు పిన్ అనేది ఎలా సెట్ చేయాలనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ నేను ఫర్గాట్ యూపీఐ పిన్ మీద క్లిక్ చేస్తున్నా. కొత్తగా మీరు అకౌంట్ కింద యాడ్ చేస్తున్నట్లయితే సెట్ యూపీఐ పిన్ ఆప్షన్ వస్తుంది అనమాట. ప్రాసెస్ అనేది సేమ్ ఇలాగనే ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మీ యొక్క అకౌంట్కు సంబంధించినటువంటి డెబిట్ కార్డు ఉంటుంది కదా, ఆ యొక్క డెబిట్ కార్డులో లాస్ట్ 6 డిజిట్స్ ఎంటర్ చేసి ఇక్కడ ఎక్స్పైరీ మంత్ అండ్ ఇయర్ ఇవ్వాలి. ఇక్కడ నేను లాస్ట్ 6 డిజిట్ నెంబర్ అయితే ఇస్తున్నా. ఇలా నెంబర్ ఇచ్చిన తర్వాత ఎక్స్పైరీ మంత్ అండ్ ఇయర్ ఇవ్వాలి. ఇలా మంత్ అండ్ ఎక్స్పైరీ ఇచ్చిన తర్వాత ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క యారో మార్క్ మీద క్లిక్ చేయాలి. యారో మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత మన యొక్క బ్యాంకుకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ నుంచి మనకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఓటీపీ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. టిక్ మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము 6 డిజిట్ యూపీఐ పిన్ అనేది ఇప్పుడు మనం క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పిన్ అనేది క్రియేట్ చేస్తున్నా. ఇలా పిన్ క్రియేట్ చేసిన తర్వాత సింపుల్గా టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సేమ్ అదే పిన్ను ఇక్కడ మరలా ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేను సేమ్ అదే పిన్ ఇస్తున్నా, టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే చూడండి, పిన్ అనేది యూపీఐ పిన్ అప్డేట్ అని చెప్పేసి వచ్చేసింది అనమాట. అంటే ఇప్పుడు మనం ప్రాపర్గా పిన్ అనేది సెట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ నుంచి మీ యొక్క క్యూఆర్ కోడ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే చూడండి, డిస్ప్లే క్యూఆర్ కోడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ మనకి ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ ఇక్కడ నుంచి మీరు షేర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం ఇక్కడ నుంచి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. సింపుల్గా బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే చూడండి, స్కాన్ ఎనీ క్యూఆర్ కోడ్. మనకి ఎక్కడైనా కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి స్కాన్ చేసి మనం అమౌంట్ అనేది పే చేయొచ్చు. లేదంటే గిన కాంటాక్ట్స్ సేమ్ ఫోన్పే లాగానే ఫోన్ నెంబర్ ద్వారా కూడా మనం అమౌంట్ అనేది పంపించవచ్చు అనమాట. ఇక్కడ పే ఫోన్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎవరికైతే మీరు అమౌంట్ పంపించాలనుకుంటారో వారి యొక్క నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ నేను నెంబర్ అయితే ఇస్తున్నా. ఇలా మనం నెంబర్ ఇచ్చిన తర్వాత వారి యొక్క పేరు అనేది ఇక్కడ రావడం జరుగుతుంది కంప్లీట్గా. చూడండి, పేరు అనేది కంపల్సరీగా మీరు వెరిఫై చేసుకున్న తర్వాతనే అమౌంట్ అనేది పంపించాలన్నమాట. సింపుల్గా దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పే అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క పే మీద క్లిక్ చేసి అమౌంట్ ఎంతైతే మీరు పంపించాలనుకుంటారో అంత అమౌంట్ అనేది మీరు పంపించాలన్నమాట. ఇక్కడ నేను అమౌంట్ ఎగ్జాంపుల్గా 1 రూపీ అయితే పంపిస్తున్నా. సింపుల్గా మనం ఇప్పుడు యాడ్ చేసినటువంటి అకౌంట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం చేయాలంటే పే మీద క్లిక్ చేయాలి. పే మీద క్లిక్ చేసిన తర్వాత ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇవి ఒకసారి పర్మిషన్ ఇవ్వాలి. వైల్ యూజింగ్ the app మీద క్లిక్ చేసి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్నటువంటి 6 డిజిట్ యూపీఐ పిన్ అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేను యూపీఐ పిన్ ఇస్తున్నా. ఇలా పిన్ ఇచ్చిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకు ఈ యొక్క అమౌంట్ అనేది ప్రాపర్గా సెండ్ అయిందనమాట. అదే మీరు అకౌంట్ గిన డైరెక్ట్గా మీరు పంపించాలనుకుంటే బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే చూడండి, బ్యాంక్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క బ్యాంక్ ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ bank account number, IFSC code ఇచ్చి డైరెక్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇలా కూడా అమౌంట్ అనేది పంపించవచ్చు అనమాట డైరెక్ట్గా అకౌంట్ కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి మీరు మొబైల్ రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పే బిల్ ఆప్షన్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి mobile recharge, electricity bill, DTH, cable TV, credit card bill, Google Pay, gas cylinder booking, అన్ని రకాలుగా ఆప్షన్స్ కూడా మీరు గూగుల్ పే ద్వారా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు గూగుల్ పే అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి ప్రాపర్గా అనేది అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.